Hello, welcome back to Home Style Cakes and Vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన కొత్త రెసిపీ వచ్చేసి neutral gel ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తున్నాను. మన హోమ్ బేకరీ కోసం నేను వాడే neutral gel ఇంట్లో ఎలా రెడీ చేసుకుంటారో చూపిస్తాను. ఇంతకు ముందుకు వీడియోలో మీకు చెప్పాను కాబట్టి ఇప్పుడు నేను కొత్తగా అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ఫుల్ షైనీగా, చాలా కంఫర్ట్గా, అంటే మనకు వర్డ్స్ రాసేటప్పుడు కూడా చాలా కంఫర్ట్గా ఉండేలాగా నేను మీకు చూపిస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకోండి. అంటే మీరు పెట్టుకునే టీ బౌల్ కావచ్చు, నాన్ స్టిక్ ప్యాన్ కావచ్చు, ఏదైనా తీసుకోండి. అందులో ఒక 1 కప్ ఉంటుంది కదా, 1 కప్కి 1/4 కప్ తక్కువ, అంటే 3/4 కప్ వాటర్ అయితే తీసుకోండి. అందులోనే 2 టేబుల్ స్పూన్స్ షుగర్ వేయండి. టేబుల్ స్పూన్స్ అంటున్నాను, టీ స్పూన్స్ అనట్లేదు. టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోండి. ఆయన మీరు 2 స్పూన్స్తో వేసుకున్నారనుకో, షుగర్ అనేది చాలా తక్కువ అయిపోయి మనకి టేస్ట్ అనేది కొంచెం వగరు వగరుగా ఉంటుందన్నమాట. neutral gel cake అంతా బాగుండి neutral gel apply చేసిన దగ్గర టేస్ట్ బాగుండదు. తర్వాత అదే టేబుల్ స్పూన్తోని 1 స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకోండి. ఈజీగా అర్థమైందని అనుకుంటున్నాను. 3/4 కప్ వాటర్ తీసుకోండి, 2 టేబుల్ స్పూన్ షుగర్ తీసుకోండి, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, మక్క పిండి అంటారు కదా అది వేసేసుకొని బాగా కలుపుకొని, అంటే ఇదంతా స్టవ్ మీద పెట్టక ముందుకే చేసుకోవాలన్నమాట. బాగా కలిపేసుకున్నాక స్టవ్ మీద పెట్టుకుందరు కానీ, అంటే అలాగా మీకు కనిపిస్తుంది కదా, మనం వేసుకున్న కార్న్ఫ్లోర్ అనేది కొంచెం ముద్దలు ముద్దలుగా ఉంటుంది. అది మొత్తం కరిగిపోయేదాకా షుగర్ కూడా కరగాలి. మనం ఆ వాటర్లోనే తిప్పుతుంటాం కదా, అప్పుడే షుగర్ కరిగిపోయాక డైరెక్ట్ తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద ఎట్లా పెట్టుకోవాలో కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నా. అంటే స్టవ్ అనేది పెద్దగా, అంటే హై ఫ్లేమ్లో కాకుండా చిన్నగా పెట్టుకోండి. చిన్నగా పెట్టుకున్నాక మనం కలిపి పెట్టుకునేదాక ఉంది కదా, అది తీసుకుపోయి పొయ్యి మీద పెట్టిరంటే అయిపోతుంది. ఖచ్చితంగా ఒక 4 to 5 minutes మీరు స్టవ్ దగ్గరనే నిలబడాలి. ఎందుకు అంటే అది అడగంటుతుంది అనమాట. మనం వేసింది కార్న్ఫ్లోర్ కాబట్టి అడగంటుతుంది, ఖచ్చితంగా కలుపుతూనే ఉండాలన్నమాట. స్లోగా కలుపుతుంటే సరిపోతుంది. మనం ఫ్లేమ్ కూడా సిమ్లోనే పెడతాం కాబట్టి ఈజీగానే అయిపోతుంది. ఎక్కువ టైం అయితే పట్టదు, చాలా తొందరగా అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట neutral gel అనేది ఇంట్లో రెడీ చేసుకోవడము. ఎవరైనా హోమ్ బేకర్స్ కానీ, లేదంటే మనము ఇంట్లో ఎవరైనా రెడీ చేసుకోవాలి, ఒక కేకు 2 కేకులు రెడీ చేసుకోవాలి ఏదైనా అకేషన్కి అన్నప్పుడు పెద్ద పెద్ద కేజీ కేజీ డబ్బాలు తీసుకొచ్చి కొనుక్కొచ్చుకోలేం కాబట్టి ఇలా రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పటివరకు మన హోమ్ బేకరీలో దాదాపు ఒక 3-4 చేశాను అంతే neutral gel cakes. అప్పుడు మాత్రం ఇలా అప్పటికప్పుడు ఇలాగ రెడీ చేసుకొని నేను చేసుకుంటాను అనమాట neutral gel cakes. ఇవి స్టోర్ రోజు ఎన్ని రోజులు ఉంటాయంటే దాదాపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 20 డేస్ దాకా ఉంటాయి. హెయిర్ టైట్ బాక్స్లో పెట్టుకోవాలన్నమాట. చాలా మొత్తం చల్లారినాక పెట్టుకోవాలి. మీరు కలర్స్ కలుపుకోకుండా పెట్టుకోవాలి. కలర్స్ కలిపితే మళ్ళీ లిక్విడ్ లాగా అయిపోతుంది అనమాట.
కలర్స్ కలుపుకోకుండా neutral gel అనేది ఇప్పుడు ఈ థిక్ ఫామ్ ఉంటుంది కదా, దాన్ని అట్లనే బాక్స్ ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని పెట్టుకోవాలి. మీకు ఏదైనా కలర్ కావాలనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి ఒక 5 మినిట్స్ ముందు బయటకు తీసి తర్వాత కలుపుకోవాలి. మనం కేక్ రా ఐటమ్స్ దొరికే షాప్లో కానీ మామూలుగా షాప్స్లో కానీ మనకు కేక్ జెల్ దొరుకుతుంది. దొరికితే మాత్రం కేజీ బాక్స్లలో దొరుకుతుంది అనమాట. చిన్న బాక్స్ అయితే దొరకదు. ఒకవేళ ఇంట్లో అంటే ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్న వాళ్ళైతే మాత్రం అలాగ కేజీ కేజీ బాక్సులు తెచ్చి పెట్టుకోకండి. హోమ్ బేకరీ స్టార్ట్ చేసిన వాళ్ళైనా సరే, కొత్తగా చేసిన వాళ్ళైనా సరే అలాగ తెచ్చి పెట్టుకోకండి. ఎందుకు అంటే మనకి ఇన్స్టెంట్గా ఇలాగ రెడీ అయిపోతుంది. మా అంటే ఒక 10 మినిట్స్ మనకు టైం పడుతుంది, అంతకన్నా ఎక్కువ పట్టదు. ఓన్లీ మూడే మూడు వస్తువులు, అవి కూడా ఇంట్లో ఉండే వస్తువులే. ఒక కార్న్ఫ్లవర్, ఒక షుగరు, వాటర్, అంతకు మించి ఇంకేం ఉండదు. జెల్ కలర్స్ అంటే మీ దగ్గర ఉన్నాయి ఎందుకంటే మీరు ఆల్రెడీ చేయాలని ప్రిపేర్ అయ్యారు కాబట్టి ఆల్రెడీ మీ దగ్గర జెల్ కలర్స్ ఉంటాయి కాబట్టి అవి వేసేసుకోండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్. లేదు మేము ట్రై చేస్తాం మామూలుగానే ఒక టిన్ మీద ఎట్లా వస్తుందో ట్రై చేద్దామన్నా చేయండి. మీకు బయట దొరికే మార్కెట్ టేస్ట్ కన్నా ఈ రెసిపీ టేస్ట్ చాలా బాగుంటుంది. అందులోనే ఇందులో మనం ఎలాంటి కెమికల్స్ కానీ ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కానీ ఏవి దొరకట్లేదు. హోమ్ మేడ్ బేకరీ అంటేనే ఇదన్నమాట. మ్యాక్సిమం మనతో అయ్యేంత వరకు 100% హోమ్ బేకరీ ఇవ్వాలనేది నా ఆలోచన అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక నా ముచ్చట ఇట్లనే నడుస్తూనే ఉంటుంది అని చెప్పుకుంటూ పోతుంటే <laughs> అది అలా వేడిగా ఉన్నప్పుడు ఈ ఫామ్లో అయితే మనం స్టవ్ ఆపేయాలన్నమాట. ఆపేసినాక ఒక స్టెయినర్ పెట్టేసుకొని కింద అదే స్టెయిన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అందులో కొంచెం హెయిర్ బబుల్స్ లాగా కొంచెం ఫామ్ అవుతాయి అనమాట. ఆ హెయిర్ బబుల్స్ పోవడానికి మనం ఒకసారి స్టెయిన్ చేసుకున్నాం అనుకోండి, మనం విప్పింగ్ క్రీమ్ వేసుకునేటప్పుడు బబుల్స్ బబుల్స్ రాకుండా నీట్గా వస్తుంది. నేను చేసే ప్రాసెస్ చూడండి. నిజానికి నేను చేసే ఈ ప్రాసెస్ మొత్తం కొంచెం కూల్ అయినాక చేస్తే బాగుండేది. అంటే మీరు స్టెయిన్ చేసుకోవడం మాత్రం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలన్నమాట. మీరు లిక్విడ్ కలర్స్ కలపాలనుకున్నప్పుడు మాత్రము, అంటే జెల్ కలర్స్ అయినా సరే లిక్విడ్ కలర్స్ అయినా సరే కలపాలనుకున్నప్పుడు మాత్రము కొంచెం కూల్గా అయినాకనే చేయాలి. నిజానికి నేను బయటికి వెళ్ళేది ఉందని చెప్పేసి నేను కొంచెం వేడిగా, అంటే నేను మర్చిపోయాను అనమాట బయటికి పోయేది ఉందని చెప్పేసి అనుకోకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసిన. సరే ఇది కంప్లీట్ చేసినాక బయటికి వెళ్దామని చెప్పేసి ఆగిపోయాను అనమాట. తర్వాత నేను 3 బాల్స్ అయితే తీసుకున్నాను. తీసుకొని అలా నాకు నచ్చిన కలర్, అంటే ఇది నేను డైరెక్ట్ కేక్ మీద అయితే అప్లై చేస్తలేను, ఇలాంటి కస్టమైజ్డ్ కేక్ కాదు కాబట్టి నేను మీకు చూపించడం కోసమే వీడియో చేస్తున్నాను కాబట్టి నేను జస్ట్ అంటే మనకి నచ్చిన కలర్స్ వేస్తున్నాను అనమాట. ఒక దాంట్లో పింక్ కలర్ వేసాను, నేను వాడుతుంది జెల్ కలర్స్, ఓకేనా. ఒక దాంట్లో పింక్ కలర్ వేసాను, ఒక దాంట్లో బ్లూ కలర్ వేసాను, ఇంకో దాంట్లో బ్లాక్ కలర్ అయితే వేసాను అనమాట. ఇప్పుడు నేను చేసుకున్న neutral gel white కలర్లో ఉంది కదా, మీకు కనిపిస్తుంది ట్రాన్స్పరెంట్ వైట్ కలర్లో ఉంది కాబట్టి మనం కలర్స్ మిక్స్ చేయాల్సి వస్తుంది అనమాట. మనకు నచ్చిన కలర్స్ మిక్స్ చేసుకోవాలి. నేను కొంచెం కొంచెం క్వాంటిటీలో అయితే మిక్స్ చేస్తున్నాను మీకు చూపించడం కోసము. నేను మిగిలిన కలర్లో వైట్ కలర్ అనేది యాడ్ చేశాను అనమాట. ఆ వీడియో అనేది స్కిప్ అయింది. ఇప్పుడు ఆ బౌల్లో చేతిలో ఉన్న బౌల్లో మిగిలిన బ్యాటర్కి మాత్రం నేను వైట్ కలర్ అనేది మిక్స్ చేశాను. చాలా తొందరగా, చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. చూసారా, ఒక 2 డ్రాప్స్తోనే ఎంత మంచి కలర్ వచ్చిందో.
మీరు ఖచ్చితంగా ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటి అంటే, neutral gel నేను ఏ స్టేజ్లో స్టవ్ ఆపేసాను, అలాగే ఎంత థిక్నెస్ ఉందనేది ఒకటి చూసుకోండి. ఎందుకంటే మనకు కొంచెం లూజ్ అయినా కూడా మంచిగా రాదనమాట. ఒకవేళ కొంచెం మనకి థిక్గా అయింది అంటే గట్టిగా అయింది అనుకోండి, ఏం పర్లేదు, కొంచెం ఒక 2 డ్రాప్స్ ఆఫ్ వాటర్ కలిపేసుకొని మనం యూస్ చేసుకోవచ్చు, అలా వస్తుంది. కానీ కొంచెము పలసగా అయిందనుకోండి యూస్ చేయడానికి రాదు. కాబట్టి స్టవ్ ఆపేటప్పుడే చూసుకొని ఆపండి, ఓకేనా? చల్లగా అయినాక కొంచెం గట్టిగా అవుతుందన్నమాట neutral gel అనేది. చూసారా ఎంత షైనీగా కనిపిస్తుంది కదా, సూపర్ వచ్చింది కలర్. నేను బ్లాక్ కలిపినా కానీ బ్లాక్ అయితే వాడలేదు నాకు తెలిసినంత వరకు. తర్వాత నేను పైపింగ్ బ్యాగ్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను అనమాట. ఇవి స్మాల్ సైజు పైపింగ్ బ్యాగ్స్. మనకు neutral gels ఎందుకంటే డెకరేషన్కి వాడేటప్పుడు చిన్న సైజ్ పైపింగ్ బ్యాగ్స్ అయితే వేసుకోవాలన్నమాట, స్మాల్ సైజు. ఎందుకు చెప్తున్నానంటే పెద్ద పెద్ద వాటిల్లో వేసుకుంటే ఏంటంటే మనకు పైన ఈ మనం ముడేసిన దగ్గర ఉంటుంది చూసారా, అది మన చేయికి తాకి తాకి మనల్ని డిస్టర్బ్ చేస్తుంది. అందుకని ముందే చెప్తున్నా. అట్లనే 3 కలర్స్ అయితే వేసుకున్నాను అనమాట. ఎట్లా వచ్చిందో ఖచ్చితంగా నాకు చెప్పారు, ట్రై చేయండి, ఖచ్చితంగా నాకు కామెంట్స్లో అయితే చెప్పండి. బ్లాక్ కలర్ కూడా వేసేస్తున్నా. ఇంట్లో ఇంకా మీకు ఏమైనా డౌట్లు అనిపిస్తే నన్ను ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అడగండి, నేను చెప్తా. లేదు మీరు కొత్తగా హోమ్ బేకరీ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి నేను ఇంతకుముందు చాలా టిప్స్ అనేది చెప్పిన మన వీడియోలల్లో. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేను ఖచ్చితంగా రెస్పాన్స్ అనేది ఇస్తానన్నమాట. నేను వేసుకున్న పైపింగ్ బ్యాగ్స్ 3 చూసారా ఎంత బాగున్నాయో. తర్వాత ఒక హార్ట్ షేప్ టిన్ అయితే తీసుకున్నా. నేను పర్టికులర్గా ఈ డిజైన్ వేయాలని అయితే అనుకోలేదన్నమాట. బయట వాతావరణం చూస్తే ఫుల్ చల్లగా ఉంది, అయినా బయటికి పోవాలి, అదో టెన్షన్, వాన పడుతుంది. ఇక సరే చేసినా కదా అని చెప్పేసి చూపిస్తున్నా. కాకపోతే చాలా బాగా వస్తుంది, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసినాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎందుకంటే నేను టిన్ మీద చేస్తున్నాను కాబట్టి మీకు అలా అనిపిస్తుంది. నేను ఇంతకుముందు మన కేక్స్కి మాత్రం ఇదే neutral gel, ఇదే రెసిపీ వాడిన. అలాగే నేను చేసిన మన హోమ్ బేకరీ కోసం తీసుకున్న ఐటమ్స్ అని చెప్పేసి ఒక వీడియో అయితే చేశాను కదా, దాంట్లో చాలామంది కామెంట్స్ ఏమడుగుతున్నారంటే అక్క షాప్ ఎక్కడ అని చెప్పేసి అడుగుతున్నారు. ఖచ్చితంగా నేను షాప్ అడ్రస్ కూడా మీకు చెప్తాను, ఒక చిన్న షార్ట్ వీడియో అలాగా చేసేసి షాప్ అడ్రస్ కూడా చెప్తాను. మరి ప్రైసెస్ ఎలా తీసుకున్నానో, ఎక్కువ వచ్చిందో తక్కువ వచ్చిందో మాత్రం మీరు చెప్పలేదు నాకు. ప్రైస్ ఆ కామెంట్ అయితే చేయలేరు. ప్రైజెస్ తక్కువ ఉన్నాయంటేనే నేను చెప్తాను. నేను చెప్పాను కదా ముందే, నాకు ప్రైజెస్ ఎక్కువ తక్కువ ఉంటే మీకు నేను అక్కడ చెప్తాను ఖచ్చితంగా అని చెప్పేసి. నాకు ఆ విషయం కూడా మీరు కామెంట్స్లలో చెప్పండి. చూసిరా neutral gel ఎంత సూపర్గా వచ్చింది కదా, కలర్ కాంబినేషన్ ఏమో నేను అనుకోకుండా కలిపేసిన ఈ కలర్లని, కానీ బాగానే వచ్చినాయని అనిపిస్తుంది. ఇప్పుడు హ్యాపీ బర్త్డే అని చెప్పేసి రాసి చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా neutral gel ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. మీరు ఎవరికైనా ట్రై చేయాలనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన వారు నాకైతే కామెంట్లో చెప్పండి ఎట్లా వచ్చిందో.
నేను పింక్ కలర్ న్యూట్రల్ జెల్తో హార్ట్ షేప్స్ చేస్తుంటే నాకు మస్తు అనిపించింది. కలరు చాలా షైనింగ్గా చాలా బాగా అనిపించింది. మీకు ఎట్లా అనిపించింది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే thank you, thank you for watching. అంతలోపు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది, ఓకేనా? అలాగే ఇంటికి వచ్చాక కొంచెం న్యూట్రల్ జెల్స్ మిగిలాయి కదా, హిరణ్య చేసిందనమాట ఇది. మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. చూసారా, చిన్న పిల్లలు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. అంటే డెకరేషన్ గురించి చెప్తున్నాను, ప్రాసెస్ మొత్తం నేనే చేశాను. పైపింగ్ బ్యాగ్స్ వేసి అలాగా చేసింది మాత్రం హిరణ్య అనమాట. Thank you, thank you for watching.